ఇంతకీ ఆల్బర్ట్ ఏమయ్యాడు స్టీవ్? సార్జెంట్ జాన్ అడిగాడు. ఎలెక్స్కు తెలుసుండాలి. ఎలెక్స్ను కలుసుకుంటే మన మిస్టరీ వీడుతుంది స్టీవ్ చెప్పాడు. Where is Alex? అక్కడున్న అందరిలో అదే ప్రశ్న. చేతుల్లోని టార్చ్ లైట్లు వేసుకుంటూ ముందుకు నడిచారు. డోర్స్ లాక్ చేసున్నాయి. ఎలెక్స్! ఎలుగెత్తి పిలిచాడు స్టీవ్. ఉన్నట్టుండి ఇంటి లోపల లైట్లన్నీ వెలిగాయి. అందరి అడుగులు టక్కున ఆగిపోయాయి. లోపల ఎవరున్నారు? అందరూ మొహామొహాలు చూసుకున్నారు. తమ పిలుపుని ఎవరైనా లోపల నుండి విన్నారా? కొన్ని క్షణాలు అందరూ ఆగిపోయారు. అందరి మధ్య నిశ్శబ్దం. ఎవరి ఊపిరి వాళ్లకు వినబడుతోంది. కొన్ని క్షణాల తర్వాత లైట్లు ఉన్నట్టుండి హఠాత్తుగా ఆరిపోయాయి. ఈసారి అందరిలో భయం. ఒకరి కళ్లల్లో ఒకరు చూసుకున్నారు. స్టీవ్ మరోసారి కేక వేశాడు, మిస్టర్ ఎలెక్స్! మళ్లీ లోపల లైట్లు వెలిగాయి. ఈసారి స్టీవ్ ముందుకు కదిలి కిటికీ వైపుగా నడిచాడు. లోపల నుండి కర్టెన్స్ నిశ్చలంగా కనబడుతున్నాయి. మధ్యలో గ్రిల్, ఆ వైపు అద్దం అడ్డంగా ఉన్నాయి. స్టీవ్ ఆలోచిస్తున్నాడు ఏం చెయ్యాలి అని. రివాల్వర్తో అద్దాన్ని పేల్చి లోపల ఏం జరుగుతుందో చూడాలా? ఆలోచిస్తుండగానే మళ్లీ హఠాత్తుగా లోపల లైట్లు ఆరిపోయాయి. Alex, I am Steve! మరోసారి ఎలుగెత్తి కేకేశాడు స్టీవ్. లోపల నుండి ఎటువంటి సమాధానం లేదు. ఉన్నట్టుండి స్టీవ్కు ఐడియా వచ్చింది. జేబులోంచి మొబైల్ ఫోన్ తీసి లోపలని టెలిఫోన్ నెంబర్ డైల్ చేశాడు. ట్రింగ్ ట్రింగ్ అంటూ డైల్ టోన్ వినబడుతోంది. అలా ఆగకుండా రింగు వినపడుతూనే ఉంది. స్టీవ్ ఫోన్ను చెవికానించుకుని చెవులు రిక్కించి వింటున్నాడు. వెనక నలుగురు సార్జెంట్స్లో కుతూహలం, భయం. లోపల ఎవరో హైడ్ అండ్ సీక్ దాగుడు మూతలు గేమ్ ఆడుతున్నారు. ఎవరది? అయితే అందరి మనసుల్లో మాత్రం ఒక విషయం మెదులుతోంది. అది లోపల లైట్లు వెలిగించడం, ఆర్పివేయడం ఎలెక్స్ మాత్రం చేయడం లేదు. మరెవరు? స్టీవ్ను ఆ నలుగురు రెప్పవాల్చకుండా చూస్తున్నారు. వాళ్లకు తెలియకుండానే గన్స్ మీద హ్యాండ్ గ్రిప్ మరింత బలంగా బిగుసుకుపోయింది. లోపలుంది శత్రువా మిత్రుడా? స్టీవ్ ఫోన్ను ఇంకా చెవికి ఆనించి వింటున్నాడు. టప్! అటు నుండి శబ్దం. రిసీవర్ ఎవరో ఎత్తారు. స్టీవ్ ఈసారి ఊపిరి బిగించాడు. Who is that inside? కొన్ని క్షణాలు నిశ్శబ్దం. Who are you? Steve స్పష్టంగా గొంతు రెట్టించి అడిగాడు. అవతల నుండి ఏదో గరగరమని శబ్దం. Who is that? Speak on! మళ్లీ అరిచాడు స్టీవ్. మళ్లీ నిశ్శబ్దం కొన్ని క్షణాలు. ఈసరికే స్టీవ్కు పూర్తిగా అర్థమైపోయింది. లోపల ఎలెక్స్ ఉన్నాడో లేడో కానీ మరెవరో కొత్త వ్యక్తి మాత్రం ఉన్నాడు. ఇప్పుడేం చేయాలి? మరోసారి స్టీవ్ అరిచాడు. Who are you? Speak on please. ఈసారి అటు నుండి మెల్లగా ఒత్తుగా పలుకుతున్న వాయిస్. ఏలియన్. సమాధానం వచ్చింది. స్టీవ్కొక్కసారి గుండె జల్లుమంది. అతనిలో అణువణువు అలర్ట్ అయింది. Are you alien? Yes.
మరోసారి ఆ గొంతును పూర్తి ఏకాగ్రతతో విన్నాడు. అది హ్యూమనాయిడ్ వాయిసేనా? స్టీవ్లో చిన్న సందేహం. ఏలియన్స్ గొంతు ఇలాగే ఉంటుందా? స్టీవ్కేం చేయాలో పాలుపోవడం లేదు. ఈసారి అడిగాడు, I want Mister Alex. No, అటు నుండి సమాధానం. తను మాట్లాడుతోంది అటువైపు వారికి పూర్తిగా అర్థమవుతోంది. ఏలియన్స్కు ఇంగ్లీష్ తెలుసా? ఆలోచిస్తుంటే అంతా స్టూపిడిటీలా ఉంది. కానీ కొట్టి పారేసేటట్టు కూడా లేదు. తను కూడా యూఫో ఏలియన్స్ గురించి ఎలెక్స్ చెబుతుంటే విన్నాడు. ఏలియన్స్తో మాట్లాడమని, ఫ్లయింగ్ సాసర్లు చూశామని చెప్పిన వాళ్లతో కొన్ని ఇంటర్వ్యూలు కూడా చూశాడు. వాళ్లను పిచ్చివాళ్ల కింద జమకట్టి నవ్వుకున్నాడు. కానీ ఈరోజో నిజంగా మరో గ్రహంలో మనలాంటి బుద్ధిజీవులున్నారా? వాళ్లు భూమి మీదకు రావడం అబద్ధమా నిజమా? ఒకవేళ వస్తే ఏ ప్రయోజనాన్ని ఆశించొచ్చారు? వాళ్ళ ఉద్దేశం ఏమిటి? స్టీవ్కేమీ పాలుపోవడం లేదు. ఏలియన్స్ ఏ ఉద్దేశంతో ఇదంతా చేస్తున్నారు? లోపల ఒక ఏలియన్ ఉన్నాడా? ఇంకా మరికొంతమంది ఏలియన్స్ ఉన్నారా? వాళ్ల ఫ్లయింగ్ సాసర్ రావాలి. మరెక్కడా ఆ ఫ్లయింగ్ సాసర్ కనిపించడం లేదు. ఏలియన్స్ ఎలెక్స్ ఇంటికి దేనికోసం వచ్చారు? స్టీవ్కి సమాధానం దొరకడం లేదు. మరోసారి గొంతు పెంచి కమాండింగ్ వాయిస్తో అడిగాడు, I want Alex, I want Alex. మళ్లీ అటు నుండి కొన్ని క్షణాల నిశ్శబ్దం. స్టీవ్ను వెనక నుండి నలుగురు కాప్సు కనురెప్ప వాల్చకుండా చూస్తున్నారు. ఎస్, అటు నుండి సమాధానం. మరుక్షణంలో ఇంటి ఫ్రంట్ డోర్ తెరుచుకుంది. స్టీవ్తో సహా నలుగురు సార్జెంట్స్ కూడా లోపలకు తొంగి చూశారు. అంతా అంధకారం, గాఢాంధకారం, భయంకరమైన నిశ్శబ్దం. లోపలకు అడుగు వెయ్యాలా వద్దా? అందరిలోనూ సందిగ్ధత. స్టీవ్కు అప్పుడు స్ఫురించింది. చేతిలో ఉన్న టార్చ్ లైట్ను లోపలికి ప్రసరించాడు. లోపల కనిపించిన దృశ్యానికి my God అంటూ అందరి నోళ్లు ముక్కుమ్మడిగా అయ్యాయి. జూలియట్కి ఏం చేయాలో పాలుపోవడం లేదు. తనకప్పుడే ఫ్లాష్లా ఒక ఆలోచనొచ్చింది. వెంటనే ఆల్బర్ట్ బాస్ రొడాల్ఫ్కు ఫోన్ చేసి జరిగిందంతా చెప్పింది. ఆశ్చర్యపోయాడు Rudolph. Missus Albert, don't worry, నేను ఆల్బర్ట్ ఆచూకీ కనుక్కుంటాను. ఈలోగా మీ అపార్ట్మెంట్కు ఓ నలుగురు సార్జెంట్స్ని మఫ్టీలో మీకు సెక్యూరిటీగా పెడతాను. ఒకసారి ఎలెక్స్, జాన్ ఫోన్ నెంబర్లు చెప్పండి. జూలియట్ చెప్పింది. అతి త్వరలో మీకు ఫోన్ చేస్తాను Missus Albert, please be cool. ఆల్బర్ట్కేమీ జరగదు, ఓకే? ధైర్యం చెప్పాడు రోడాల్ఫ్. Thanks చెప్పి రిసీవర్ను క్రెడిల్ మీద ఉంచింది జూలియట్. రోడాల్ఫ్కు జరిగిందంతా అరేబియన్ నైట్స్ స్టోరీలా ఉంది. ఆల్బర్ట్ ఏమిటి, తను ఏలియన్స్ కస్టడీలో ఉన్నానని ఫోన్ చేయడం ఏమిటి? ఎవ్రీథింగ్ స్టూపిడిటీ. ఆల్బర్ట్కు బహుశా మతి చలించుండాలి. ఇప్పుడేం చెయ్యాలి? కొద్ది నిమిషాల్లో రొడాల్ఫ్ ఇచ్చిన ఆదేశాల మేరకు తిరిగి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. But who is this Alex? Alex గురించి రొడాల్ఫ్కు అతి క్లుప్తంగానే తెలుసు. అయితే ఇప్పుడే ఎలెక్స్ గురించి నోట్ చదువుతుంటే అతడి విశ్వరూపాన్ని సందర్శించినట్టుగా ఉంది. Yes, Alex is a great scientist. తన వల్ల ఏదైనా నిర్లక్ష్యం జరిగి నిజంగానే ఎలెక్స్ ఏదైనా ప్రమాదంలో పడితే తను ఎఫ్బీఐ నుండి బయటకు వెళ్లాల్సి వస్తుంది తనలో అనుకున్నాడు రోడాల్ఫ్. వెంటనే సార్జెంట్స్ని తీసుకుని హుటాహుటిన బయలుదేరాడు రోడాల్ఫ్.
స్టీవ్కు ఆ నలుగురు సార్జెంట్స్కు లోపల కనపడిన దృశ్యం ఏలియన్స్. నారింజకాయల సైజు పరిమాణంలో ఉన్న రేడియం డైల్ కళ్లతో కాంతిపుంజాలు విరజిమ్ముతూ ఏలియన్స్. గో బ్యాక్! ఏలియన్స్ నుండి వచ్చిన మాటలు. ఆ పక్కనే రెండు కుర్చీల్లో అచేతనంగా పడున్నారు ఇద్దరు. ఆ ఇద్దరు ఎవరో కాదు, ఒకరు డాక్టర్ అలెక్స్, మరొకరు డిటెక్టివ్ ఆల్బర్ట్. నలుగురు సార్జెంట్స్ స్థాణువుల్లా నిలబడిపోయారు. అక్కడున్న ఐదుగురిలో నిజమైన కండ, గుండెబలం ఉన్నవాడు స్టీవ్ ఒక్కడే. అతి కష్టం మీద తేరుకుని నోరు విప్పాడు Steve. Who are you? Aliens. ఎదురుగా హ్యూమనాయిడ్స్లా ఉన్న ఏలియన్స్ నుండి సమాధానం. Go back. Please leave Alex, Albert, Steve అభ్యర్థించాడు. అట్నుండి సమాధానం లేదు. ఇక్కడున్న ఆ నలుగురు సార్జెంట్స్కు మాత్రం దరిదాపుగా నోళ్లు పడిపోయాయి. ఉన్నట్టుండి ఎక్కడ్నుంచొచ్చిందో కాని రైనో వచ్చింది పులిలాగా. డోరు దగ్గర నుంచుని ఎలెక్స్ వైపు చూస్తూ భయంకరంగా మొరగడం ప్రారంభించింది. ఏలియన్ చెయ్యి గాల్లోకి లేచింది. ఆ చేతిలో ఏదో బ్యాటరీ లాంటి వస్తువు, దానిలోంచి ఫోకస్ అవుతున్న ఎర్రటి ఒక కాంతిపుంజం. స్టీవ్కు మొండిధైర్యం వచ్చింది. ఒక్కసారిగా లోపలకు దూకాడు. అతన్ని అనుసరిస్తూ రైనో. ఆ వెనువెంటనే తలుపులు మూసుకుపోయాయి. అన్నీ త్రుటి కాలంలో జరిగిపోయాయి. రైనో నుంచి వినబడుతున్న మురుగులు హఠాత్తుగా ఆగిపోయాయి. లోపల నుండి భయంకరమైన నిశ్శబ్దం. సార్జెంట్స్ నలుగురు అలా శిలా విగ్రహాల్లా నిల్చుండిపోయారు. నాకు ఎంత ప్రయత్నించినా నిద్ర రావడం లేదు భరత్. మరేం చేద్దాం? Tell me something. నువ్వు మాట్లాడితే టెన్షన్ మర్చిపోతాను. ఏం మాట్లాడమంటావు వసు? ఫ్లయింగ్ సాసర్స్, ఏలియన్స్ గురించి చెప్పు భరత్. ఫ్లయింగ్ సాసర్స్ ఉన్న మాట నిజం. ఫ్లయింగ్ సాసర్స్ ఫోటోలు తీసిన వాళ్ళు ఉన్నారు. ఆ ఫోటోలు ఉన్నాయి. అలాగే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఒక ఫ్లయింగ్ సాసర్ భూమిని ఢీకొని ముక్కలైంది. ఆ ప్రమాదంలో మరణించిన ఏలియన్ ఫోటో కూడా ఉంది. ఏలియన్? అవును వసు, మరో గ్రహం నుండొచ్చిన బుద్ధిజీవులే ఈ ఏలియన్స్. ఈ ఏలియన్స్తో నాకంటే ముందుగా మాట్లాడిన మనుషులున్నారు. కానీ ఇవన్నీ కట్టుకథలను కూడా ప్రచారంలో ఉన్నాయి భరత్. అవును, ఈ ప్రపంచంలో ఎవరికి తోచిన అభిప్రాయాలు వారు చెప్పుకోవచ్చు. నీకో విషయం తెలుసా? చెప్పు భరత్, ప్లీజ్ టెల్ మీ. ఈ ఇరవై ఒకటో శతాబ్దంలో కూడా భూమి గుండ్రంగా కాకుండా బల్లపరుపుగా ఉందని, భూమి చుట్టూరా సూర్యుడు మిగతా గ్రహాలు తిరుగుతాయని విశ్వసించే వాళ్లు ఉన్నారు. అంతేకాదు, వాళ్లకంటూ ఒక సొసైటీ కూడా ఉంది. దీనికేంటంటావ్? అది మూర్ఖుల సంఘం అనాలి. అలాని వాళ్లతో నువ్వంటే వాళ్ళు నీ మీద పడి కరుస్తారు, తుపాకులతో కాల్చేస్తారు. అందుకనే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తికి తన లోకమంటూ ఒకటి ఉంటుంది. అలాగే కొంతమంది జీవితంలో సత్యాన్నే ఆరాధిస్తారు, కొంతమంది అసత్యాన్నే నమ్ముతారు. తమ చుట్టూరా ఉన్న చీకటినే వెలుగనుకుంటూ జీవితమంతా గడిపేస్తారు. అసలు ఈ ఫ్లయింగ్ సాసర్స్ మరొక గ్రహంలో జీవించే ఏలియన్స్ ఉన్నారు అనేందుకు సైన్స్ ఇచ్చే వివరణ ఏమిటి? నాకు కావలసింది విశ్వాసం కాదు, శాస్త్రీయమైన నిజాలు మాత్రమే.
నాలుగు వందల కోట్ల సూర్యుళ్లలో మనకు తెలిసిన ఈ గెలాక్సీల్లో ఎక్కడో తప్పకుండా మనలాంటి మరో లోకం ఉండి తీరాలి. అక్కడ భూమి మీద జరిగిన ఈ జీవ పరిణామం జరుగుండాలి. మనం ఎలాగైతే మరో గ్రహాంతరవాసులతో అంటే ఏలియన్స్తో కాంటాక్టు కావాలని తహతహలాడుతున్నామో, వాళ్ళు మనతో కాంటాక్టుకు రావాలని కోరుకోవడం చాలా సహజమైన విషయం, భరత్ కొనసాగించాడు. ఇంతకాలం మరో లోకాల్లోని జీవితం కేవలం ఒక మతపరమైన విశ్వాసం మాత్రమే. కొన్ని మత గ్రంథాలైతే మూఢనమ్మకాల్ని ప్రచారం చేశాయి. అనేక శతాబ్దాలుగా భూమి మీదున్న మనుషులు ఈ మూఢనమ్మకాలనే గాఢంగా విశ్వసిస్తూ జీవితం గడిపారు. ఈ విశ్వం మీద ఆవిర్భవించిన ఈనాటి జీవ పరిణామం ఏదో ఒక రోజున జరిగింది కాదు. కొన్ని కోటాను కోట్ల సంవత్సరాల పరిణామ ఫలితమే నేటి ఈ మనిషి. ఈ రోజున ఇతడి ఇంటెలిజెన్స్ ఈ విశ్వాన్ని కుదిపివేస్తోంది. ఒకానొక రోజున ఈ మనిషి తప్పకుండా ఏలియన్స్తో సంబంధ బాంధవ్యాలు ఏర్పరచుకుంటాడు. అది మనం చూడకపోవచ్చు, కానీ భవిష్యత్తులో ఇది జరిగే సత్యం. భరత్ గొంతు దృఢంగా పలికింది. కొన్ని విషయాల్లో మతానికి సైన్సుకు పొత్తు కుదరదు. మతం వల్ల మనిషి కొన్ని శతాబ్దాలు వెనుకకు పడిపోయాడు అని నా నమ్మకం. అవును భరత్, ఈ మధ్య నాకు అదే అనిపిస్తోంది. కానీ మతంలో కూడా కొన్ని శాస్త్రీయ సత్యాలున్నాయి వసుధా, భరత్ కొనసాగించాడు. మన దేశంలో యోగాశాస్త్రం ఉంది. భగవద్గీతలో మనసును కంట్రోల్ చేసే సైన్స్ ఉంది. రాజయోగమనే ఒక యోగ సాధనతో మనిషి తన ప్రాణాన్ని, లైఫ్ ఫోర్స్ను నిరోధించి స్వాధీనపరచుకుని కొన్ని అద్భుత శక్తులను కైవసం చేసుకోవచ్చు. ఇవి పుక్కిటి పురాణాలు కాదు. దీన్ని సాధించిన యోగులు భారతదేశంలో ఇప్పటికీ సజీవంగా ఉన్నారు. అలాగే మన భారతదేశంలో మరో ప్రస్తావన ఉంది వసు. ఏంటది? మన దేశంలో చెప్పుకునే వేద మంత్రాల్లో భూర్భువస్వహ అనే శబ్దం ఉంది. దీని అర్థం భూమి, భూమి కిందగా భువర్లోకాలు, భూమికి పైగా ఊర్ధ్వలోకాలు, సువర్లోకాలు అని. ఈ భూమే కాదు, మరికొన్ని లోకాలు కూడా ఉన్నాయి వసుధా. అంతేకాదు, మన ప్రాచీనులు కూడా అద్భుత మేధావులు వసుధా. హౌ? అవును వసుధా, ఇప్పటికీ ఈ భూమి మీద వారి మేధస్సుకు ప్రతీకగా సజీవ సాక్ష్యాలున్నాయి. చైనా గోడ, ఈజిప్టులోని పిరమిడ్స్, అంతెందుకు మన దేశంలోని తాజ్మహల్, ఈ ప్రపంచంలో మరెన్నో అద్భుత కట్టడాలు. ఎలాంటి సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో లేని కాలంలో మన పూర్వీకులు ఎలా నిర్మించగలిగారో ఆలోచించు. ఇవన్నీ ఈనాటికి మన మేధస్సుకు అందని మిస్టరీ. కానీ ఈ సృష్టి అంతటికీ ఒక శాస్త్రీయమైన ఫార్ములా ఉంది వసు. భూమి వాతావరణంలో నూటికి డెబ్బై ఎనిమిది పాళ్లు నైట్రోజన్, ఇరవై ఒక్క శాతం ఆక్సిజన్, మిగిలిన ఒక శాతం ఇతరమైన వాయువులు ఉన్నాయి. నైట్రోజన్ వల్ల మొక్కల జీవ పరిణామం జరిగింది. అలాగే ఆక్సిజన్ భూమి మీద లైఫ్కు అవసరమైన అతి ముఖ్యమైన వాయువు. అసలు ఈ భూమి జనించి ఎంతకాలమైంది? భూమి మీద అత్యంత పురాతనమైన ఒక రాక్ వయసు సుమారు నాలుగు వందల కోట్ల సంవత్సరాలు.
ఈ భూమి సుమారు నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం ఆవిర్భవించిందని సైన్స్ వేసిన ఒక అంచనా. ఈ వాతావరణమే కాకుండా మరొక అద్భుతమైన విషయం గ్రావిటేషన్. జీవ పరిణామానికి అత్యంత అవసరమైంది. ఈ గురుత్వాకర్షణ శక్తి ప్రకృతిలోని ఒక అద్భుత శక్తి. భూమి తన సెంటర్ వైపుకు తన మీదున్న అన్ని ఆబ్జెక్ట్స్ను ఆకర్షించుకుంటుంది. ఈ సిద్ధాంతం వల్లనే ఒక కొండ ఉపరితల భాగంలో మన బరువు తక్కువగాను, ఒక లోయలో మన బరువు కొంచెం ఎక్కువగానూ ఉంటుంది. భూమి మీద ఉన్నప్పుడుండే మనిషి బరువు కన్నా చంద్రమండలం మీద ఉన్నప్పుడు అదే మనిషి బరువు తక్కువగా ఉంటుంది. కారణం చంద్రమండలం మీద గురుత్వాకర్షణ శక్తి భూమి గురుత్వాకర్షణ శక్తి కంటే తక్కువ కావడం వలన. అలాగే సముద్రాలు, చెట్లు, నదులు సమస్తము ఈ గురుత్వాకర్షణ శక్తి వల్ల స్పేస్లోకి కిందకు కానీ జారిపోకుండా భూమికి అతుక్కునున్నాయి. భరత్ ఒక్క క్షణం ఆగాడు. వసుధ ఉత్కంఠతతో వింటోంది. మన సూర్యుడి కుటుంబంలో ఉన్న గ్రహాలను ఇన్నర్ స్పేస్ ప్లానెట్స్ అని, సూర్యుడికు ఆవలున్న మరో సూర్యుడు, మరో నక్షత్రాలను ఔటర్ స్పేస్గా వ్యవహరించడం జరిగింది. ఒక్కో గ్రహం సూర్యుడి నుండి ప్రత్యేక దూరంలో తిరుగుతోంది. అలాగే గ్రహాలు సూర్యుడి చుట్టూ ఒక రౌండ్ను పూర్తి చేయడానికి ఒక్కో గ్రహానికి ప్రత్యేక కాలం పడుతుంది. మన భూమి ఒక్క సంవత్సర కాలంలో సూర్యుడి చుట్టూ ఒక భ్రమణాన్ని పూర్తి చేస్తే కుజగ్రహం అదే భ్రమణాన్ని సుమారు ఇరవై ఒక్క నెలల్లో పూర్తి చేస్తుంది. అదే జూపిటర్ గ్రహానికి సుమారు పన్నెండు సంవత్సరాలు, శని గ్రహానికి ముప్పై సంవత్సరాలు అవసరమవుతాయి. ఈ గ్రహ గమనాలు, సూర్యుడికి ఎంత దూరంలో ఈ గ్రహాలున్నాయి, ఆ గ్రహాల చుట్టూ ఎటువంటి వాతావరణ పొరలున్నాయి, గ్రహాల్లో ఉన్న గురుత్వాకర్షణ శక్తి, గ్రహాల్లో నీటి పొరలు, ఇవన్నీ జీవులు ఆవిర్భవించడానికి, పరిణామం చెందడానికి అవసరమవుతాయి. భరత్, అయితే మిగిలిన గ్రహాల్లో మన భూమిలో ఉన్నటువంటి వాతావరణం ఉందా? వసుధ అడిగింది. ఎస్, మార్స్లో లైఫ్ అభివృద్ధి చెందడానికి అనువైన వాతావరణం ఉన్నదని బయాలజిస్టులు నమ్ముతున్నారు. దీనికి శాస్త్రీయ కారణాలున్నాయి. మార్స్ ప్లానెట్ నుండి కొన్ని శిలాజాలను సేకరించడం జరిగింది. ఆ శిలాజాలపై రీసెర్చ్ చేశారు. ఆక్సిజన్, హైడ్రోజన్, నీరు చిన్న చిన్న పరిమాణాల్లో ఉన్నదని అర్థమైంది. అయితే ఇది భూమిలో ఉన్నంత జీవ పరిణామానికి అవసరమైన వాతావరణమా కాదా అని తేలవలసింది. అలాగే కృత్రిమమైన మార్స్ ప్లానెట్ వాతావరణాన్ని ఏర్పాటు చేసి దానిలో మన భూమి మీద ఉన్న బ్యాక్టీరియా, ఆల్గే మరియు కొన్ని మొక్కల్ని పెంచడం జరిగింది. ఆశ్చర్యంగా ఈ జీవరాశి ఆ కృత్రిమ మార్సు వాతావరణంలో మరణించకుండా మనుగడ సాగించింది. దీనివల్ల కుజగ్రహంలో లైఫ్ ఉన్నదేమోనని అనుమానం. ఈ వాస్తవాలు సైన్సు ల్యాబొరేటరీలో వెల్లడైన విషయాలు.
అయితే భూమికి ఆవల లైఫ్ ఉండొచ్చు, వసుదంది. ఎస్, ఇది కట్టుకథ కాదు. అలాగే కొన్ని గ్రహాల్లో మనకంటే అనేక వేల సంవత్సరాల ముందుగా పరిణామం చెంది మనకంటే ఎక్కువ ఇంటెలిజెన్స్ను సంతరించుకున్న బుద్ధిజీవులు ఉండడం, ఈ భూమి మీద కంటే గొప్పవైన నాగరికతలు ఉండడం అసహజం కాకపోవచ్చు. భరత్, నువ్వు ఏలియన్తో నిజంగానే మాట్లాడావా? అవును, చాలాసార్లు. నిజం నమ్మశక్యం కానట్లుగానే ఉంటుంది. ఇప్పటికి నేను చూసిన ఏలియన్స్ గురించి కనీసం ఓ వంద సార్లైనా నీకు చెప్పుంటాను. ఇంకెన్నిసార్లు చెప్పాలి? ఈ భూమి మీద ఎవరికీ ఇవ్వని ఇంటర్వ్యూను ఏలియన్స్ నీకెలా ఇచ్చారని. You are real hero. పైగా ఈ ప్రాజెక్ట్ ఎక్స్ ఏమిటి? దానిలో నువ్వు సెలెక్ట్ కావడం ఏమిటి? బహుశా దానికి కారణం ఒకటుంది. ఏంటి భరత్? తటపటాయించాడు భరత్. వద్దు వసుదా, చెబితే నన్ను పిచ్చివాడుగా జమకడతావు. నా ఊహ నిజమని రూఢి అయిన తర్వాత ప్రపంచానికి వెల్లడిస్తాను. వసుధ భరత్ భుజాన్ని గట్టిగా పట్టుకుని ఊపివేసింది. చెప్పు భరత్, నువ్వు చెప్పకపోతే నాలో ఎగ్జైట్మెంట్ నన్ను పిచ్చిదాన్ని చేస్తుంది. ప్లీజ్ వసుధ, నన్ను బలవంతం పెట్టకు. ప్లీజ్ చెప్పు భరత్, చెప్పకపోతే నేను చచ్చిపోతాను, గోముగా అంది వసుధ. భరత్ ఆలోచనలో పడ్డాడు, చెప్పాలా వద్దా అని. ఇంతలో భరత్ మొబైల్ ఫోన్ పీప్ పీప్ అని ఎస్ఎంఎస్ సౌండ్. భరత్ ఫోన్ తీసి మెసేజ్ చదివాడు. భరత్ మొహంలో షాక్. రైనో అరుపుతో ఆ నలుగురు కళ్ళు తెరిచారు. కళ్ళు నులుముకుని నలువైపులా చూసిన వాళ్ళందరికీ కలిగిన భరోసా. తనతో బాటు తనలాంటి ముగ్గురు, వారి పక్కనే Rhino. Alex, Christy, Albert, Steve, రైనోలు ప్రస్తుతం బందీలు. ఏలియన్స్కు బందీలయ్యారు. బందీలంటే వాళ్ల చేతులకు, కాళ్లకు, నోళ్లకు ఎటువంటి బంధనాలు లేవు. ఒక జైలు సెల్లో పడినట్లుగా ఉన్నారు. అది ఫ్లయింగ్ సాసర్లోని ఒక ఛాంబర్. ఆ నలుగురు మరోసారి నలువైపులా కలిగి చూశారు. వాళ్లు కూర్చున్న మెటల్ షీట్ మెత్తటి కార్పెట్లా ఉంది. పైగా సీలింగ్ నీలంగా కోడిగుడ్డు ఆకారంలో ఉంది. వాళ్లల్లో భయం, ఆందోళన తగ్గడానికి మరో రెండు గంటలు పట్టింది. స్టీవ్ అందుకున్నాడు. ఎలా బయటపడతాం? ఎలెక్స్ నవ్వాడు. Just forget. ఇప్పుడు మనం వాళ్ల మెర్సీ మీద ఆధారపడున్నాం. మనం కాదు కదా, ఈ భూమి మీదున్న ఏడు వందల కోట్ల మనుషులు ఏలియన్స్ మీద దండయాత్ర చేసినా వాళ్లను గెలవలేం. ఎలెక్స్, అయితే మనం చచ్చిపోతామా? క్రిస్టీ కళ్లలో భయం. I don't think so. మనల్ని చంపాలని ఏలియన్స్కు ఉద్దేశం ఉన్నట్లయితే ఆ పని ఎప్పుడో అవలీలగా చేసి ఉండేవారు క్రిస్టీ. అయితే? ఆల్బర్ట్ అడిగాడు. There is some purpose. Aliens మనల్ని ఇంకా సురక్షితంగా ఉంచడానికి ఏదో కారణం ఉండాలి. ఆ మాటలకు అక్కడున్న అందరికీ మనసుల్లో ఏదో తెలియని ఊరట.
కొంచెం ఉక్కపోతగా ఉంది, ఆల్బర్ట్ అన్నాడు. ఉన్నట్టుండి అంతవరకు నిశ్శబ్దంగా పడుకునున్న రైనో మోరెత్తి భయంకరంగా మొరగడం ప్రారంభించింది. స్టీవ్ అన్నాడు. రైనో దేన్నో సెన్స్ చేస్తోంది. చూస్తుండగానే వాళ్లు కూర్చున్న చాంబర్ పైన నల్లని మబ్బులు కమ్ముకున్నాయి. లోపల చాంబరంతా చల్లగా అయిపోయింది. క్రిస్టీ ఒక్కసారి ఎలెక్స్ను చుట్టుకుపోయింది. ఎలెక్స్, ఇలాగే ఇలాగే నాకు కలొచ్చింది. నేను ఇలాంటి చాంబర్లో ఉన్నట్టు, పైనుంచి మబ్బులు కమ్ముకున్నట్టు కల్లో చూశాను. ఎలెక్స్ నవ్వాడు. అది కల కాదు క్రిస్టీ, నిజం. ఏలియన్స్ నిన్ను ఒక ట్రాన్స్ స్థితిలోకి తీసుకుని వెళ్లారు. ఆ స్థితిలో నీ మీద ఏవో ఎక్స్పెరిమెంట్స్ చేశారు. నీ బ్రెయిన్లోని కమాండ్స్ అన్నింటినీ వాళ్ళు పూర్తిగా స్వాధీనంలోకి తీసుకున్నారు. అప్పుడు జరిగిన సంఘటనలు నీకు ఆ తర్వాత కలలా తోచాయి, అంతే. ఎక్స్పెరిమెంట్స్? What experiments? క్రిస్టీకి కాళ్ళు చేతులు ఆడడం లేదు. అనవసరంగా టెన్షన్ తెచ్చుకోకు క్రిస్టీ. ఇంతవరకు ఏలియన్స్ మనతో స్నేహితుల్లాగానే మెలిగారు. వాళ్లకు నచ్చని విషయం ఒకటుంది. అదేమంటే ప్రాజెక్ట్ ఎక్స్ను చేపట్టడం. అందులో ఎంచుకున్న ముగ్గురు ముఖ్య పాత్రల్లో ఇద్దరం ఇక్కడ ఉన్నాం. మిగిలిన ఆ ఒక్కరు భరత్, ఇండియన్. ఈ ఇండియన్స్ ఎలా వచ్చారు ఈ ప్రాజెక్ట్ ఎక్స్లోకి? భరత్ను ప్రాజెక్ట్ ఎక్స్లోకి తీసుకుందామని నిర్ణయించింది ఒక రెండు మూడు వారాల క్రితమే. భరత్ జీనియస్. అతని ఫియాన్సీ వసుధ మరొక జీనియస్. భరత్ స్పేస్ రీసెర్చ్లో జీనియస్ అయితే వసుధ మైక్రోబయాలజీలో genius. Pin drop silence. Alex కొనసాగించాడు. భరత్ వల్ల ప్రాజెక్ట్ ఎక్స్లో ఒక ఊహించని మలుపొచ్చింది. అందుకని అతని వెంటనే ఎన్నిక చేశాను. ఈ విషయం యుఎస్ గవర్నమెంట్కు అభ్యంతరమైంది. ఎందుకంటే ఒక విదేశీయుడు ఇలాంటి కీలకమైన ప్రాజెక్టులో పనిచేయడానికి ఏ దేశం ఒప్పుకోదు. కానీ విధిలేక గవర్నమెంట్ ఒప్పుకోవాల్సి వచ్చింది. ఏమైంది ఎలెక్స్ అన్నాడు ఆల్బర్ట్. చెబుతాను. ఒకసారి ఎలెక్స్ దీర్ఘంగా శ్వాస తీసుకున్నాడు. ఎంతకీ ఈ ఛాంబర్లో ఆక్సిజన్ సప్లై ఎక్కడి నుండి వస్తోంది? పైన మబ్బులెలా వచ్చాయి? ఆక్సిజన్ కూడా అలాగే వస్తుంది. ఎలెక్స్, ఆల్బర్ట్ అభ్యర్థించాడు. ఎలెక్స్ ఆలోచిస్తున్నాడు. ఇంతలో మరోసారి రైనో భయంకరంగా మొరగడం ప్రారంభించింది. ఆ అరుపులకు అందరి ఆలోచనలకు అంతరాయం కలిగింది. ఈసారి ఛాంబర్లో కాంతిపుంజం మరింత ప్రకాశవంతమైంది. పైన మబ్బులు క్రమక్రమంగా మాయమయ్యాయి. అందరూ అలర్ట్ అయ్యారు. ఉన్నట్టుండి రైనో సైలెంట్ అయింది. లోపలకు ఉన్నట్టుండి ఒక అనౌన్స్మెంట్ వచ్చింది. Are you okay? లోపలున్న ఆ నలుగురు అపరిమితులయ్యారు. ఎవరు అలా అడుగుతోంది? Are you okay? ఈసారి ఆల్బర్ట్ కూడదీసుకుని అడిగాడు. Who are you? Aliens. సమాధానం వచ్చింది. మేం మిమ్మల్ని చూడాలనుకుంటున్నాం, స్టీవ్ అరిచాడు. స్టీవ్, నువ్వు అరవనక్కర్లేదు. మీరు గుసగుసలుగా మాట్లాడినా మాకు వినబడుతోంది. First relax. మాకు చాలా భయంగా ఉంది. మీరేం చేయబోతున్నారు? క్రిస్టీ అడిగింది. మీరు మాకు ప్రియమైన అతిథులు. మీరు నిర్భయంగా ఉండొచ్చు. మరోసారి ఆ నలుగురు మొహామొహాలు చూసుకున్నారు. You are safe, నమ్మండి, నిశ్చింతగా ఉండండి.
My dear friends, మీరు మా ముందుకొచ్చి ముఖాముఖి మాట్లాడొచ్చు కదా అన్నాడు ఆల్బర్ట్. తప్పకుండా. మీకు మా యందు పూర్తి విశ్వాసం కలిగిన తర్వాత మనం మాట్లాడుకుందాం. మాకు విశ్వాసం ఉంది. స్టీవ్ తన చేతికి పక్కనున్న రైఫిల్ని మూలకు విసిరేశాడు. గుడ్. కొన్ని గంటల తర్వాత కనపడతాం, అప్పుడు మాట్లాడుకుందాం. ఇంతకీ మనం ఎక్కడ ఉన్నాం ఏలియన్స్? ప్లానెట్ ఎర్త్లోనే ఉన్నాం. ఎక్కడున్నాం? ప్లానెట్ ఎర్త్లో ఉన్నాం. మీకు ప్లానెట్ ఎర్త్ మీద స్థావరాలున్నాయా? ఉన్నాయి. కొన్ని సంవత్సరాల నుంచే ఉన్నాయి. కొన్ని సంవత్సరాల నుంచా? ఎర్త్ మీదున్న మీరు మరో ప్లానెట్కి వెళ్ళి రీసెర్చ్ చేయాలని ఎలా అనుకుంటున్నారో, మేము మా ప్లానెట్ నుండి కొన్ని సంవత్సరాల నుంచి రీసెర్చ్ చేసుకుంటూ ఈ భూమి మీద అడుగుపెట్టాం. ఎక్కడుంది మీ ప్లానెట్? సారీ. అర్థమైంది, ఏలియన్స్ నుంచి సమాధానం రాదని. మీకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఎలా తెలుసు? మాకు ఈ భూమి మీద అన్ని భాషలు తెలుసు. ఎలా సంభవం? ఎలెక్స్ అడిగాడు. మేము మీకంటే కొన్ని లక్షల సంవత్సరాల ముందున్నాం. ఇప్పుడు మీరు సైన్స్లో సాధించిన విజయాలు మరికొన్ని లక్షల సంవత్సరాల తర్వాత ఏ పరిణామం చెందుతాయో మీరు ఊహించగలరా? అక్కడున్న నలుగురిలో నిశ్శబ్దం. మేము మీకంటే లక్షల సంవత్సరాల ప్రగతిని సైన్స్లో సాధించాం. ప్రతి జీవి బ్రెయిన్లోని ప్రతి న్యూరాను ఎలా రియాక్ట్ అవుతుందో, ఆ న్యూరాన్ని ఎలా కమాండ్స్ చేయొచ్చో మాకు తెలుసు. మీకు మా భాషలు ఎలా తెలుసు? సౌండ్ను, లైట్ను ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్గా మార్చి, తిరిగి ఆ ఎలక్ట్రోమాగ్నెటిక్ తరంగాలను లైటు సౌండ్గా మార్చి మీరు సాధించిన రేడియో టెలివిజన్ ఫార్ములాయే. అంటే? ఎలెక్స్ అడిగాడు. భావానికి, భాషకు, బ్రెయిన్లోని న్యూరాను పదార్థపు కదలికలకు ఒక ఫార్ములా ఉంది. మీ బ్రెయిన్లోని ఆలోచనలను, స్పందనలను మరొక తెలియని భాషలోకి ట్రాన్స్మిట్ చేసి అర్థం చేసుకునే సైన్స్ ఫార్ములా మా దగ్గరుంది. ఇదెలా సంభవం? ఏరోప్లేన్స్, టెలివిజన్స్, కంప్యూటర్లు ఎలా సాధ్యమయ్యాయో అలాగే ఇది కూడా మాకు సాధ్యం ఎలెక్స్. అంటే మా భాష మీకు అర్థం కాదు, కానీ భావం అర్థమవుతుంది, అవునా? ఎస్. ఇన్క్రెడిబుల్, ఆల్బర్ట్ అన్నాడు. అర్థం కాని విషయాలన్నీ ఆశ్చర్యకరమే అన్నాడు ఏలియన్. మా దగ్గర రిస్ట్ వాచెస్ అన్నీ ఆగిపోయి ఉన్నాయి. ఈరోజు క్యాలెండర్ ఏమిటి? ఆల్బర్ట్ అడిగాడు. మీరు ఈ ఛాంబర్లో పది రోజులుగా ఉన్నారు. My God, ఎలా? తిండి తిప్పలేకుండా ఎలా ఉండగలిగాం? మీ బాడీలో ఒక బ్యాక్టీరియాను ఇంజెక్ట్ చేశాం. దానివల్ల ఆకలి దప్పులుండవు. బ్యాక్టీరియా? ఈ విశ్వంలో అనంతమైన బ్యాక్టీరియాలున్నాయి. కొన్ని బ్యాక్టీరియాలు శరీరంలో ఉన్నప్పుడు ఆకలి దప్పులుండవు. ఈ ఛాంబర్లో ఇంకా ఎన్ని రోజులు మగ్గాలి మేం? ఆకలి దప్పులు లేని ఈ జీవితం ఏమిటి? స్టీవ్లో ఆక్రోశం. నాకు రోజు వోడ్కా కావాలి, మటన్ కావాలి. వోడ్కా తాగిన అనుభూతి, మటన్ తిన్న అనుభూతి కావాలా? ఏలియన్ ప్రశ్నించాడు. అనుభూతి కాదు, నిజంగా కావాలి, స్టీవ్ అరిచాడు. సారీ, అనుభూతి మాత్రమే ఇవ్వగలుగుతాం. ఏ రుచి కావాలంటే ఆ రుచి అనుభూతి ఇవ్వగలం. ఎలాగా?
ఏ పదార్థం తిన్నప్పుడు మీకు ఎటువంటి స్పందనలు బ్రెయిన్కొస్తాయో అటువంటి స్పందనలు మీ బ్రెయిన్లో మేము ఉత్పన్నం చేయగలం. స్టీవ్కు ఏడుపు వస్తోంది. ఏ ఆర్గాన్స్ అవసరం లేకుండా నేనెందుకు పుట్టాలి? కొంతమంది మీ సైంటిస్టులు కొన్ని టాబ్లెట్స్ను తయారు చేస్తున్నారు. ఆ టాబ్లెట్స్ వేసుకుంటే కొన్ని రోజులు ఆకలి దప్పులుండవు. ఆకలి దప్పికలు లేకపోతే నా బాడీలో నాకు తొమ్మిది రంధ్రాలు ఎందుకు ఏలియన్? స్టీవ్ ప్రశ్నించాడు. అవును స్టీవ్, ప్రస్తుతం మా ప్లానెట్లో ఉన్న మా జీవులకు ఏడు రంధ్రాలే ఉన్నాయి. అనేక వేల సంవత్సరాల తర్వాత మా జీవులకు ఉపయోగపడని పొట్ట కిందున్న రెండు రంధ్రాలు కాలక్రమేణా అవంతట అవే మూసుకుపోయాయి. ఇది ఎవల్యూషన్లో వేల సంవత్సరాల్లో జరిగే అతి సాధారణ విషయం. మరి సెక్స్? సెక్స్ కూడా మా ప్లానెట్లో టాబ్లెట్స్ కనిపెట్టారు. మీకు సహజంగా సెక్స్ పరాకాష్ఠలో కలిగే క్షణిక ఆనందం మా టాబ్లెట్స్ ద్వారా అనేక గంటలుంటుంది. ఇక బాడీకి సెక్స్ ఎందుకు? My God! ఆ నలుగురి నోట ఒక్కసారిగా వెలువడిన మాట. మరి సంతానం? మా దగ్గర సంతానోత్పత్తిని చేసే ఎక్స్ క్రోమోజోమ్స్, why క్రోమోజోమ్స్ల బ్యాంకులున్నాయి. మీరు మీ ప్లానెట్ ఎర్త్లో కృత్రిమ గర్భధారణ, టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రక్రియలు సాధించినట్టుగా మా ప్లానెట్లో మేము మా జీవుల్ని టెస్ట్ ట్యూబుల్లో కల్చర్ చేస్తాం. మాకు కావలసిన రీతిలో వివిధ జీవరాశుల్ని ఉత్పత్తి చేస్తాం. ఆశ్చర్యమా, సంభ్రమమా, విస్మయమా, అసహ్యమా? నిర్వచించలేని భావ సంచలనం. ఇదా సైన్సు? మీ ప్లానెట్లో ఉన్న జీవితాన్ని మేమెప్పటికీ కోరుకోం. మమ్మల్ని చంపేయండి. మీ దరిద్రపుగొట్టు ప్లానెట్ను మేం కోరుకోం. స్టీవ్ మరోసారి అరిచాడు. చెప్పు ఏలియన్, సమాధానం చెప్పు. ప్లీజ్ ఏలియన్, స్టీవ్ గొంతులో అభ్యర్థన. జీవితంలో మా సుఖానుభూతులు ఎప్పటికీ నిత్య నూతనంగా ఉంటాయి అంది ఏలియన్. మీరు సాధించిన సైన్సు ప్రగతి వండర్ఫుల్. ఇంతకు మీకు మాకున్న ప్రేమానుభూతులుంటాయా? ఆల్బర్ట్ అడిగాడు. చెప్పానుగా, మాకు అనుభూతులొచ్చినప్పుడు బ్రెయిన్లోని న్యూరాన్స్ ఎటువంటి కదలికలు చేస్తాయో, ప్రేమ, ద్వేషం, జలసి ఎటువంటి ఫీలింగ్స్నైనా ఒక ట్యాబ్లెట్ ద్వారా కంట్రోల్ చేయొచ్చు. ఈసారి క్రిస్టీ నోరు విప్పింది. మీ ప్లానెట్లో తల్లులు బిడ్డలు ఉండరా? చెప్పానుగా, ఆ అవసరం ఎందుకు? ప్లీజ్, దయచేసి మమ్మల్ని మీ ప్లానెట్కు తీసుకువెళ్ళొద్దని వేడుకుంటున్నాం. షూట్ ఆల్ ఆఫ్ అస్, నలుగురు ముక్త కంఠంతో అరిచారు. Not possible, alien అన్నాడు. ఇంతకు నువ్వు ఆడా మగా? స్టీవ్ పెద్ద కంఠంతో అడిగాడు. మీకు మేల్ వాయిస్ కావాలా, ఫీమేల్ వాయిస్ కావాలా? ఏ కంఠస్వరం కావాలంటే ఆ కంఠస్వరంతో విందురుగాని. షిట్, స్టీవ్ అరిచాడు. నాకు కావాల్సింది నిజం. మీ మాటలు మీ లోకం వినడానికే దుర్భరంగా ఉన్నాయి. నాకైతే కాల్చుకుని చావాలనుంది. స్టీవ్, మీరెవ్వరూ ఏమీ చేయలేరు. మీరు మేం చెప్పింది మాత్రమే చేయగలరు. మీ బ్రెయిన్లోని కోట్ల న్యూరాన్స్ను మేం కంట్రోల్ చేయగలం. ఉన్నట్టుండి లోపల కాంతిపుంజాల్లో ప్రకాశం తగ్గిపోయింది. చాంబరంతా నిశ్శబ్దమైంది. ఆల్బర్ట్ అన్నాడు, ఇప్పుడు మనం చేయగలిగింది ఏమీ లేదు, వాళ్లకు లొంగిపోదాం.
ఎలెక్స్ సవరించాడు. ఇప్పుడు లొంగిపోవడం కాదు, మనమిప్పుడో లొంగిపోయాం. ఇప్పుడేం చేయాలి? అందరిలో మదించుకుపోతున్న ప్రశ్న. ఇప్పటికి పది రోజులైందట. ఈ పది రోజుల్లో అమెరికాలో మన గురించి ఏమనుకుంటున్నారో? ఇంతకీ భరత్ వసుధలు ఏమయ్యారో ఎలెక్స్? ఆల్బర్ట్ అడిగాడు. భరత్కు ఏలియన్స్ స్థావరాలు తెలుసు. మనకు మిగిలిన ఆశాకిరణం భరత్ వసుధలే ఎలెక్స్ చెప్పాడు. ఈ విషయం ఏలియన్స్కు తెలీదా? ఆల్బర్ట్ అడిగాడు. తెలుసు ఆల్బర్ట్, అప్పటినుండే మన ట్రబుల్స్ స్టార్ట్ అయ్యాయి. ఈ ఏలియన్స్ భరత్ వసుధలను కూడా వదిలిపెట్టరు. అంత ముఖ్యమైనవాడా భరత్? స్టీవ్ అడిగాడు. అవును, మన కథకు హీరో అతడే ఎలెక్స్ చెప్పాడు.